జయ మరియు వదిన, నేను అన్నయ్య నాలుగు రోజులు ఈ సంసార బంధాలు తప్పించుకుంటూ గోవా సాగరానికి వెళ్తున్నాం. ఇల్లు, వంట, ఆఫీస్ అనే త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతూ జీవితం మీద విరక్తి వచ్చి ఇలా చేస్తున్నాం. వచ్చాక మీతో ఎలాగూ తిట్ల అష్టోత్తరం తప్పదని తెగించే ఈ నిర్ణయం తీసుకున్నాం. నాలుగు రోజుల తర్వాత మళ్ళీ సదా మీ సేవలో.
వీళ్ళసలు
ఆకలి.
ఇప్పుడు ఏం చేద్దామే?
వంట మాత్రం చేయొద్దు.
మరి ముద్దెలా?
హ్మ్. పిల్లలు, మీరు ఫంక్షన్ వేర్ డ్రెస్సెస్ వేసుకోండి. అక్క నువ్వు కూడా.
ఎందుకు?
ఎందుకు?
ఆన్సర్ కావాలా, ఫుడ్ కావాలా?
ఫుడ్డే ఫుడ్డే.
అయితే నేను చెప్పింది చేయండి.
ఇక్కడికి తీసుకొచ్చావేంటే?
ఇక్కడేదో పెళ్లి జరుగుతున్నట్టుంది, వెళ్ళి లంచ్ చేసేద్దాం.
ఏ
ఛీ, పెళ్ళెవరిదో తెలియకుండా ఎలా? ఎవరైనా మీరెవరి తరపున అని అడిగితే పరువు పోతుంది.
అస్సలు పోదు. అరే ఇట్రండ్రా.
సరే ఆంటీ, మీరు ఎవరి తరఫు?
నీకెందుకు?
ఫ్రీగా వచ్చి తింటున్న బాపత అనుకుంటారా?
ఏయ్, నేను పెళ్లి కూతురు తరపు.
అయితే పెళ్లి కూతురు పేరు చెప్పండి.
లక్ష్మి.
అది బయట బోర్డు చూసి ఎవరైనా చెప్తారు.
అలానా? తన పూర్తి పేరు కోట వీర వెంకట సత్య జ్ఞానేశ్వరి నాగలక్ష్మి. చిన్నప్పుడు తను నేను వైజాగ్లో సెంట్ ఆన్ స్కూల్లో టెన్త్ వరకు చదివాం. ఇప్పుడు ఇద్దరం కలిసి టీసీఎస్లో వర్క్ కూడా చేస్తున్నాం. దాని గురించి నాకు తెలియంది లేదు.
జరుగుతుంది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
Love marriage.
కట్నం ఎంత?
రెండు కోట్లు. ఏయ్ పిల్లలు పిల్లల్లా ఉండండి, ఇవన్నీ మీకెందుకు?
ఇంకా చాలేరా, సారీ ఆంటీ. ఈ మధ్య కొంతమందికి ఇంట్లో కుక్ చేసుకోవడానికి బద్ధకం పెరిగి.
ఇలా ఏదో ఫంక్షన్కి వచ్చి తేరగా తింటున్నారని తెలిసి మాకు అనుమానం వచ్చిన వాళ్ళని చెక్ చేస్తుండమన్నారు మా పేరెంట్స్. ఏమనుకోకండి, మీరు genuine. Please continue.
No problem. పిల్లలు గుడ్ జాబ్.
మామ్, పెళ్లి కూతురు పేరు చాలా పెద్దది, but got all the info. ఇంకా ప్రాబ్లం లేదు, వచ్చేయండి కుమ్మేద్దాం. మరి డిన్నర్కి ఎలాగా?
మీ డాడీ పెదనాన్న వచ్చే వరకు డైలీ ఇదే ప్లాన్.